Hello friends, welcome to Lekshana Likith channel. మీరు చూస్తున్నది మా పిల్లల 5వ భోగిపళ్ళ వేడుక. వేదిక ఎక్కడ అనుకుంటున్నారా? లేక్షణ ఫామ్ హౌస్ అండోయ్, పుల్లూరు, కర్నూలు దగ్గర. ఒకవైపు పొలాలు, మరోవైపు జారువారే చెట్లు. మామూలు సీన్ కాదండోయ్. ఇలాంటి సీన్, ఇలాంటి ప్రదేశం చూస్తూ ఉంటే మీకు కూడా వెంటనే ఇలా వచ్చేసి ఫ్యామిలీ హ్యాంగ్అవుట్ లాగా ఏదైనా చేసేసేయాలనిపిస్తుంది కదా. అదే అండోయ్ మన గ్రీనరీకి ఉండే ప్రత్యేకత, చూడగానే ఆకర్షింపచేస్తుంది. ఈసారి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, అత్త, మామ, ఇంకా కజిన్స్ ఇలా అందరితో వేడుక మరింత కలర్ఫుల్ అయిపోయింది. భోగి అంటేనే పాతదనానికి గుడ్ బై చెప్పి కొత్తదాన్ని స్వాగతించాలి కదా. అందుకే పళ్ళు, పూలు, అక్షంతలు ఇలా వేసి ఆశీర్వదించి ఈ వేడుక అంటేనే చాలా ప్రశాంతంగా జరుపుకుంటాము. వాతావరణానికి దగ్గరగా జరుపుకుంటే ఇంకా మంచిది. మరి భోగిపళ్ళు ఎందుకు అంటే పిల్లలు శుభంగా ఆనందంగా ఉండాలని మన పెద్దలు చెప్పిన సాంప్రదాయం ఇది. భోగిపళ్ళన్నీ తలపై నుంచి అలా జల్లుతూ ఉంటే పిల్లల పాత సతాయింపులకి గుడ్ బై చెప్పి వసంతానికి స్వాగతం చెప్తున్నట్టుగా అనిపిస్తుంటుంది చూసేవారందరికీ కూడా. మేమైతే భోగిపళ్ళల్లో చెరుకు, రేగిపళ్ళు, రూపాయి బిళ్ళలు, గవ్వలు, గాజర్, హరిబుట, చిటికెడు బియ్యం, చిటికెడు నువ్వులు ఇలా అన్నీ కలిపి పోస్తాం. మీరు కూడా ఇవే వేస్తారా? లేదు అనుకుంటే మీరేమేం వేస్తారో కామెంట్ చేయండి నాకు. సరదాగా అలా నేను తెలుసుకుంటాను. ఇక మా పిల్లల సందడి అల్లరి అంటారా, అది మామూలే, మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటుందిగా. ముగ్గురు చిన్నారులు భోగిపళ్ళ వేడుక మాత్రం మాకు ఎప్పుడూ ఒక పెద్ద పండగలాగేనండోయ్. వాళ్ళ అల్లరి గురించి కూడా వివరిస్తాను, ఓపికగా వినండి. ఇదిగో ముందుగా మా లేక్షణ పాప గురించి చెప్పాలి అంటే భోగిపళ్ళు అలా తల మీద పడగానే God bless me, God bless me అంటూ కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తుంది. ఇక మా లిఖిత్ గురించి అయితే అడగనే వద్దు. భోగిపళ్ళు తల మీద వేసేలోపే వాటిలో ఉన్న వాటిని ఏరేసి అందులో ఇంకా మనకు కనిపించకుండా ఏమేం దాచేశారో అని తవ్వి చూసేయాలి అని ఒక ఆసక్తితో ఎదురుచూస్తున్నాడోయ్. మిగిలింది మా రిషిబాబు. తన పని అయితే చాలా సులువండోయ్. అలా పళ్ళు నెత్తి మీద నుంచి పడగానే ఇట్టే సర్దేసుకొని దులిపేసుకొని మళ్ళీ సీట్లో సెటిల్ అయిపోయి కూర్చోవడం హైలైట్ అయ్యింది. ఇలా పిల్లల ఆనందాలు సరదాలు చూస్తూ అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు మురిసిపోయారు, అచ్చం మీలాగే. ఇప్పుడు మీరెలా అనుకుంటున్నారో అలాగే.
ఇలా అందరితో కలిసి ఈసారి మా భోగిపళ్ళ వేడుక అయితే ఒక మంచి ప్లేఫుల్ వైబ్ని మాకు అందించింది. మరి ఇలాంటి వేడుకలు అన్నీ కూడా మంచి మంచి జ్ఞాపకాలతో నిండిపోయి ఉంటాయి కదా. మనకు కూడా ఎన్నో మెమరీస్ని మిగులుస్తాయి కదా. పిల్లలతో పాటు పెద్దలంతా అంటే మేము కూడా చెడు జ్ఞాపకాలు, చెడు తత్వాలు వీటన్నింటినీ కట్టిపెట్టేసి కొత్త వసంతానికి స్వాగతం చెప్పేశాం. మా ఈ వేడుకను చూసే వారంతా కూడా వీడియో పూర్తిగా అయిపోయేదాకా చూసి మా ముగ్గురు పిల్లలకి కూడా మీ నుంచి ఆశీర్వాదం లభిస్తుందని ఆశిస్తున్నాం. ఇవండి మా పిల్లల ఐదవ భోగిపళ్ళ స్పెషల్ మధుర జ్ఞాపకాలు. మీకు కనుక ఈ ఫ్యామిలీ ఆనంద వేడుక నచ్చినట్లయితే మా వీడియోకి ఒక చిన్న లైకు, సబ్స్క్రైబు, కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక సరికొత్త మరికొన్ని ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ చేసి మీ ముందుకి రావాలి అనుకుంటున్నాం. అందుకు మీ సపోర్టు, ఆశీర్వాదం మాకు ముఖ్యులుగా కావాలి. అవన్నీ కూడా మాకు మీ కమెంట్స్ రూపంలో అందుతాయని ఆశిస్తున్నాం. Thank you for watching. Subscribe చేయడము, చిన్నారులను ఆశీర్వదించడం మాత్రం మర్చిపోకండి.